నమస్తే, welcome to Mega9TV. This is Akshaya. కూటమి ప్రభుత్వంలో శాంతి భద్రతలు కరువయ్యాయని వైసీపీ రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షుడు రాజనగరం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా విమర్శించారు. కక్ష సాధింపు చర్యలు మితిమీరిపోయాయని ఆయన విమర్శించారు. రాజమహేంద్రవరంలోని ఆయన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. మాజీ మంత్రి వైసీపీ నాయకురాలు విడదల రజని విషయంలో పోలీసుల తీరుపై మండిపడ్డారు. మాజీ మంత్రి అని గాని ఒక మహిళ అని గాని చూడకుండా విడదల రజని పట్ల సిఐ దౌర్జన్యంగా వ్యవహరించడం దారుణమన్నారు. పోలీస్ డ్రెస్ వేసుకుంటే సుప్రీం అయిపోయినట్లుగా ప్రవర్తించడం సిగ్గుచేటన్నారు. ఎవరి మెప్పు కోసం ఎవరి దగ్గర మార్కులు కొట్టేయడానికి ఇలా వ్యవహరిస్తున్నారని ఆయన ప్రశ్నించారు. ఎల్లకాలం ఒకరే అధికారంలో ఉండరని, ప్రతిసారి ఇదే ప్రభుత్వం ఉండదని రాష్ట్రంలో ఉన్న ప్రతి పోలీసు అధికారి గ్రహించి నడుచుకోవాలని హితవు పలికారు.
ఈవేళ ఒక్కటే ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి ప్రతి పోలీస్ అధికారికి కూడా స్పష్టంగా చెప్తా ఉన్నది ఏంటి అని అంటే, ఏదైతే ఈవేళ ఉన్నటువంటి రోజులు ప్రతిరోజు ఇదే రకంగా ఉండవు, ప్రతిసారి ఇదే ప్రభుత్వం రాదు, ప్రతిసారి ఇదే వ్యక్తి ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోడు అనేటువంటి విషయాన్ని దయచేసి గుర్తుంచుకుంటే బాగుంటుందనేటువంటిది ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. నిన్న మామూలుగా ఒక సామాన్య మహిళతోనే ప్రవర్తించాల్సినటువంటి వ్యవహార శైలి కాదు, అటువంటిది ఒక మంత్రిగా పనిచేసినటువంటి విడదల రజనీ గారి మీద పల్నాడు జిల్లా నాదెండ్ల మండలం మానుకొండవారి పాలెంలో ఒక కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళినటువంటి ఆమె మీద, ఆయనతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త శ్రీకాంత్ అనేటువంటి వ్యక్తి ఉన్నటువంటి సందర్భంలో కనీసం ఆ కేసు ఏంటి, దాని తాలూకా వివరాలు ఏంటి అనేటువంటిది చెప్పకుండా ఒక మంత్రిగా పనిచేసినటువంటి ఆమె సిఐని చాలా గౌరవంగా అయ్యా సిఐ గారు అని చెప్పి సంబోధిస్తూ, ఏంటి కేసు ఏంటి, దాని తాలూకా వివరాలు ఏంటి, నాతో పాటు వచ్చినటువంటి ఒక వ్యక్తిని, మా కార్యకర్తని మీరు ఏ రకంగా అసలు తీసుకుని వెళ్తారు, ఎందుకు తీసుకువెళ్తున్నారో కారణం చెప్పి తీసుకువెళ్ళండి అని చెప్పని అడిగితే, మీరందరూ వీడియోని కూడా గమనిస్తే చాలా స్పష్టంగా 1కి 4 సార్లు సిఐ గారు, సిఐ గారు, సిఐ గారు అని చెప్పి ఎక్కడా కూడా ఆమె లైన్ దాటకుండా, ఏదో మంత్రిగా నేను పనిచేశాను కదా అనేటువంటి ఒక అహంభావాన్ని చూపించకుండా చాలా లో ప్రొఫైల్లో చాలా పద్ధతిగా గౌరవంగా ఎందుకు మీరు ఆ పిల్లోని తీసుకుని వెళ్దామని అనుకుంటున్నారో దయచేసి కారణం చెప్పండి అని చెప్పని అడిగితే, సిఐ అక్కడ ప్రవర్తించినటువంటి తీరు బహుశా యావత్ పోలీస్ వ్యవస్థ మొత్తం కూడా తలదించుకుని సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితి. ఈవేళ లా అండ్ ఆర్డర్ని కాపాడాల్సినటువంటి వ్యక్తులు, ఎవరికైనా ఏదైనా కష్టం వచ్చింది, ఇబ్బంది వచ్చింది అని అంటే పోలీస్ వ్యవస్థ మనకు ఉంది అనేటువంటి ఒక ధైర్యాన్ని కల్పించాల్సినటువంటి కాకి చొక్కాలు వేసుకున్నటువంటి బాధ్యత గల వ్యవస్థల్ని వేళ భ్రష్టు పట్టించి వాళ్ళ సొంత కక్షల్ని, వాళ్ళ తాలూకా ఎజెండాల్ని అమలుపరచడం కోసం ఏదైతే ఇవాళ తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఈ కూటమి ప్రభుత్వ నాయకులు వ్యవహరిస్తూ ఉన్నటువంటి తీరు ఏమాత్రం కూడా సహించదగినది కాదు అనేటువంటిది ఖచ్చితంగా ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. అంటే మీరు కాకి చొక్కా వేసుకోగానే మీరేదో పెద్ద సుప్రీంలాగా, మీరు ఏం చెప్తే అది నడవాలన్నట్టుగా కారులోంచి ఓ మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిని ఆడవాళ్ళని చెప్పి కూడా చూడకుండా చేయి పట్టుకుని బయటికి లాగేటటువంటి కార్యక్రమం, కారు డోరుని పెట్టి ఆమెని కొట్టేటటువంటి కార్యక్రమం చేస్తే చూస్తూ ఊరుకుంటారేమో అని చెప్పి బహుశా మీరు అనుకుంటున్నారేమో. ఖచ్చితంగా దానికి తగినటువంటి పనిష్మెంటు మీరు అనుభవించాల్సి వస్తుంది. దానికి ఈరోజే మీరు ప్రిపేర్ అవ్వండి అనేటువంటి విషయాన్ని కూడా వేళ చెప్తా ఉన్నాం. అంటే పైనుంచి మీకు ఒత్తిడి చేస్తే మీకు పోస్టింగ్లు ఇచ్చినటువంటి వాళ్ళు, మీకు ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళకి మీరేదో చంచాగిరి చేస్తూ వాళ్ళు ఏం చెప్తే అది చెయ్యాలి అని అనుకుంటే ఇక్కడ చట్టాలు లేవా? ప్రజాస్వామ్యం కాదా ఇది? మీ మీ పరిధిలో లోబడి పనిచేయాలనేటువంటి విషయం మీ ట్రైనింగ్లో మీరు నేర్చుకోలేదా? ఏం చూసి వేళ మీరు పై పైకి ఎగరపడతా ఉన్నారు, మీ పరిధిని దాటి మీరు వ్యవహరిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వీటన్నిటికీ కూడా జవాబు చెప్పాల్సినటువంటి పరిస్థితుల్లో రేపు మీరు ఉంటారు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు ఏదైతే ఈవేళ కొత్త సంస్కృతికి సాంప్రదాయానికి తెరలేపారో, ఎప్పుడో 2 ఏళ్ల క్రితం 3 ఏళ్ల క్రితం ఉన్నవి లేనివి కట్టుకథలు అల్లి మరి ఒక ఫాల్స్ కేసులను పెట్టి వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, శ్రేణుల్ని ఇబ్బందులకు గురి చేయాలి, కేసులు పెట్టాలి, జైళ్ళలో పెట్టాలి అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారో, రేపు ఖచ్చితంగా మీరు మొదలుపెట్టినటువంటి ఈ సంస్కృతి రేపు మీకే చుట్టుకుంటుంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రభుత్వాన్ని ఒక్కటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇమీడియట్గా ఆ సర్కిల్ ఇన్స్పెక్టర్ని ఈ దేశ పౌరుల పట్ల వ్యవహరించాల్సినటువంటి తీరు తెలియనటువంటి ఆ కీచకుణ్ణి, ఆ సర్కిల్ ఇన్స్పెక్టర్ని, ఆ సుబ్రాయుణ్ణి ఇమీడియట్గా తన యొక్క డ్యూటీల నుంచి సస్పెండ్ చేయాలి. తక్షణమే మీరు పెడతా ఉన్నటువంటి ఫాల్స్ కేసుల్ని వెనక్కి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మహిళ మీద మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారి చేసినటువంటి ఒక దాష్టికం మీద మీరు ప్రభుత్వం తరపున క్షమాపణ చెప్పాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేనటువంటి పక్షంలో ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు కానీ, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు కానీ, నాయకులు కానీ, ప్రజలు కానీ అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇవేవి కూడా సహించరు, ఖచ్చితంగా మీ మీద తిరుగుబాటు వస్తుంది అనేటువంటి విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోమని చెప్పని కోరుతా ఉన్నాం.